91వ కీర్తన 9లో ఉంటుంది, యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. మరి నివాస స్థలము అంటే ఏంటి అంటే ప్రభు నాతో సదాకాలము నివసిస్తారు అన్న గొప్ప విశ్వాసము. నీవు దేవుని గనుక ప్రేమిస్తే, ఆయన ఆజ్ఞలు గైకుంటే, నేను తండ్రి వానితో కూడా కలిసి నివాసము చేస్తాము అని ప్రభువే సెలవిస్తూ ఉన్నారు. దేవుని ప్రేమిస్తే ఆయన విడిచిపెడతారండి? రోమా 8:28లో ఉంటుంది, దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరిగించును అని. మరి నీకు ఏది అనుకూలంగా లేదో వాటిని కూడా సమకూరుస్తారు. యోసేపు జీవితం, ఎస్తేరు జీవితం చూసినట్లయితే ఒకేలాగా ఉంటాయి. వారిద్దరూ కూడా బానిసలుగా అమ్మబడతారు, బానిసలుగానే వెళ్తారు. కానీ వారి జీవితంలో దేవుడు సమకూర్చి యోసేపుని ప్రధానమంత్రిగా చేస్తే ఎస్తేరుని రాణిగా చేస్తారు. నీకును పరిస్థితులు అనుకూలంగా లేవేమో, కానీ నీ పరిస్థితులన్నీ కూడా అనుకూలపరుస్తారు నీవు గనుక దేవుని ప్రేమిస్తే. రోమా 4లో ఉంటుంది కదండి, మృతతుల్యమైన శారయి గర్భాన్ని సరిచేసి సమకూర్చి ఆరోగ్యమైన చక్కని కుమారుణ్ణి ఇస్తారు. దేవుని ప్రేమించు వారికి సమస్తాన్ని ఆయన సమకూర్చుతారు, జరిగిస్తారు. ఇది జరగదు, ఇది కుదరదు, ఇది ఎలాగూ జరుగుతుంది అని మనం అంటాము, కానీ ప్రభు అనలేదు. అదే జకరియా కూడా అంటాడు, ఇది ఎలాగ జరుగుతుంది, ఇది ఎలా సాధ్యము అని. కానీ దేవుడు జరిగించాడు కదా. ఇంకా దేవుని ప్రేమించు వారికి యాకోబు 2:5లో ఉంటుంది, తను ప్రేమించు వారికి తను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగా చేస్తాను అంటున్నారు. దేవుని ప్రేమించు వారికి దేవుడు ఏమీ తక్కువ చేయరండి. అన్ని విషయాల్లో ఆయన ఘనపరుస్తారు. ఆమేన్.